హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే బెండకాయ పులుసు అనమాట. ఇలా ట్రై చేయండి. ఆ జిగురు అనేది లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది జిగురుగా ఉంటుందని ఇష్టపడరు కదా, ఆ జిగురు అనేది కొంచెం కూడా ఉండదండి. ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని నేనైతే ఈ స్టైల్లో కట్ చేసుకున్నాను. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో కట్ చేసుకోండి. ఆ కట్ చేసిన దాన్ని ఆయిల్లో ఒక 5 to 6 minutes fry చేయండి. బాగా హై ఫ్లేమ్లోనే పెట్టండి, మూత మాత్రం పెట్టద్దు. 2 మినిట్స్ కుక్ చేసిన తర్వాత సాల్ట్ వేయండి. ఎందుకంటే అప్పుడే వేసామంటే ఆ సాల్ట్ వాటర్ వచ్చేస్తుంది కదా సాల్ట్లో. ఆల్రెడీ మనం కడిగేసి కట్ చేస్తాం కాబట్టి అదంతా అందులో అంతా జల్లీ జల్లీగా అయిపోతుంది. సో హై ఫ్లేమ్లోనే పెట్టి 2 మినిట్స్ తర్వాత ఉప్పు వేసి కొంచెం ఫ్రై చేసి దాన్ని ఫ్రై చేయండి, బాగా ఉంటుంది. అవి ఫ్రై అయ్యే లోపల మనం వచ్చి 3 టమాటాలు తీసుకున్నాను. ఆ 3 టమాటాలను కట్ చేసుకొని మిక్సీ చేసేసాను అనమాట. మిక్సీలో వేసాను. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి, బాగుంటుంది ఇందులోకి టేస్ట్. కొంచెం అది మనం వేయించుకుంది పక్కన తీసేసి మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి, పోపు దినుసులన్నీ. ఆ తర్వాత ఆనియన్ వేసేసి కరివేపాకు, కొంచెం అల్లం పేస్ట్ అన్నీ వేసేసి ఫ్రై చేశాను అనమాట, పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత వచ్చి టమాటా ప్యూరీ చేసుకున్నాం కదండి, ముందుగా చెప్పాను కదా టమాటాలు ప్యూరీ చేశానని. ఆ ప్యూరీని ఇందులో వేసేస్తామన్నమాట. వేసేసి అది కూడా కొంచెం, నేను ఎప్పటి నుంచో చెప్తాను కదా టమాటాలో ఉప్పు వేయడం వల్ల తొందరగా సాఫ్ట్ అవుతాయి అనేసి, అదే టిప్ ఇక్కడ కూడా కొంచెం సాల్టు, ఉప్పు, కారం, పసుపు అంతా వేసేసాను. ఆ తర్వాత దాన్ని బాగా కలియపెట్టడమే అన్నమాట. బాగా కలిపి కొంచెం సేపు మూత పెట్టేద్దామండి. ఎందుకంటే ఇది మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే బాగా కుక్ అవుతుంది. ఆ టమాటాలు అనేటివి మనం పచ్చి మిక్సీ కొడతాం కదా, సో పచ్చి వాసన అనేది లేకుండా బాగా కుక్ అయిపోతుంది అన్నమాట. బాగా కుక్ అయ్యి మంచిగా ఫ్లేవర్ అనేది వస్తుంది. మూత తీసి అక్కడ చూసారా చుట్టూ ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేయాలన్నమాట. అలా బాగా కుక్ అయితేనే ఆ పచ్చి వాసన అనేది రాదు. అలా కుక్ అయిన తర్వాత మనం గరం మసాలా నుంచి ధనియాల పొడి, నాకైతే గరం మసాలా అస్సలు ఇష్టం ఉండదండి, నేనైతే వెయ్యను. మీకు ఇష్టమైతే వేసుకోండి గరం మసాలా అనేది. నాకైతే ఆ ఫ్లేవర్ పెద్దగా నచ్చదు, నేను తినను, అందుకోసమనే నేను వేయను. నేను సింపుల్గా ఇలాగే చేస్తాను, ఎవరైనా చేసుకోవచ్చు నేను చేసే కర్రీలు, అంత సింపుల్గా చేసేస్తాను. సో కొంచెం మనం వాటర్ వేసేసాను అనమాట కొద్దిగా, ఎందుకంటే గ్రేవీ కావాలి కదండి. మీకు ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే మాకు సరిపడా గ్రేవీ కోసం వేస్తున్నాను అనమాట. పులుసు నాకు ఎంత కావాలి అనేది చూసుకొని దానికి సరిపడా వేసాను. ఈ విధంగా పులుసు అంతా బాగా ఉడుకుతుంది కదండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలు అనేది, బెండకాయలు ముందుగా వేయించడం వల్ల ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం అయితే ఏముండదు, తొందరగానే కుక్ అయిపోతాయి మనం ముందుగా వేయించినాం కాబట్టి. ఇది ఎంత సూపర్గా ఉంటుందంటే బెండకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా చేస్తారు కదా. ఆమెను కాసేపు మూత పెట్టేసామంటే ఒక 5 మినిట్స్ కల్లా బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత దాన్ని తీసేసి మనం గార్నిషింగ్ కోసం కొత్తిమీర, మనం అనుకుంటాం కదా కొత్తిమీర ఇంట్లో ఉందంటే వేసుకోవడమే, లేదంటే లేదు, అంతే అనమాట. మా ఇంట్లో ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. మనం ఖచ్చితంగా వేయాలి అలాంటివి ఏం లేవన్నమాట. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాబట్టి నేను ఉంది కాబట్టి వేస్ట్ చేయడం ఎందుకంటే పడేయడం అనేసి వేస్తున్నాను దాంట్లో. మా పిల్లలు ఎలాగో ఏరు పెడతారు అవంతా పర్లేదు, కానీ మనం తప్పదు కదండి, వేయాలి. అలాగే ఈ విధంగా చేయండి. బెండకాయ కూర అనేది చాలా అంటే బాగా వస్తుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారండి. ఆ జిగురు అనేది కొంచెం కూడా ఉండదు. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలా చాలా బాగుంటుంది కూర, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.